అందరికీ నమస్తే. Welcome to our channel Abhiruchi Vantalu. ఈరోజు మనం అందరూ ఇష్టపడే మటన్ దమ్ బిర్యానీని తయారు చేసుకుందాం. దీన్ని రెస్టారెంట్ స్టైల్ లాగా చేసుకుందామండి. దీనికి ఎక్కువ ప్రాసెస్ కూడా ఉండదు. ఖచ్చితమైన కొలతలతో చేసుకుంటే ఈ బిర్యానీ రెస్టారెంట్ బిర్యానీ లాగే వస్తుందండి. ఒక్కసారి మటన్ బిర్యానీని ఈ విధంగా చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా కేజీ బాస్మతి రైస్ని ఒక గిన్నెలో నానబెట్టుకుందాం. శుభ్రం చేసుకున్న మటన్లో ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, రెండు టేబుల్ స్పూన్ల కారము, రుచికి సరిపడా సాల్టు వేసి మటన్ ముక్కలకు బాగా అద్దిస్తూ బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ మటన్లో హాఫ్ టీ స్పూన్ పసుపు, హాఫ్ చెక్క నిమ్మరసాన్ని వేసి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలిపిన మటన్ని ఒక ఇరవై నిమిషాల పాటు పక్కన పెట్టుకుందాం. స్టవ్ పై కుక్కర్ పెట్టుకుని బ్రౌన్ ఆనియన్స్ తయారు చేసుకోవడానికి ఆయిల్ వేసుకుందాం. సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కల్ని ఇందులో వేసుకుని ఫ్రై చేసుకోవాలి. నేను మీడియం సైజు నాలుగు ఉల్లిపాయలను కట్ చేసుకుని వేసుకున్నాను. ఈ ఉల్లిపాయలను బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. బ్రౌన్ ఆనియన్స్ వల్ల దమ్ బిర్యానీకి మంచి టేస్ట్ వస్తుందండి. ఇలా వేగిన బ్రౌన్ ఆనియన్స్ని ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే ఆయిల్లో బిర్యానీ దినుసులను ఒక్కొక్కటిగా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవి లైట్గా ఫ్రై అయిన తర్వాత మనం వేయించి పెట్టుకున్న బ్రౌన్ ఆనియన్స్లో సగాన్ని ఇందులో వేసుకోవాలి. ఇందులో కట్ చేసి పెట్టుకున్న నాలుగు పచ్చిమిర్చిని వేసి బాగా కలుపుతూ వేయించుకోవాలి. ఈ ఆనియన్స్ బాగా వేగిన తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న మటన్ వేసి బాగా కలుపుకోవాలి. ఈ మటన్లోంచి వాటర్ వచ్చేంత వరకు దీన్ని కొద్దిసేపు ఉడికించుకోవాలి.
మటన్ నుంచి వాటర్ వచ్చిన తర్వాత ఇందులో ఒక టీ స్పూన్ గరం మసాలా, ఒక tea spoon biryani masala, half tea spoon జాజికాయ పొడిని వేసి బాగా కలుపుకొని కొద్దిసేపు మగ్గించుకోవాలి. ఇప్పుడు ఇందులో టమాటా పేస్ట్ని వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత పావు కప్పు పెరుగును వేసి బాగా కలుపుకోవాలి. పెరుగు వేయడం వల్ల గ్రేవీ వస్తుందండి. పెరుగు వేసే ముందు స్టవ్ ఆఫ్ చేసుకుని పెరుగును వేసి బాగా కలుపుకుని అప్పుడు స్టవ్ ఆన్ చేసుకోవాలి. మటన్ కర్రీలో జాజికాయ పొడిని తప్పకుండా వేసుకోవాలి. దీనివల్ల మటన్ బాగా ఉడుకుతుంది, మంచి ఫ్లేవర్ వస్తుంది. కర్రీకి సరిపోయేంత వాటర్ వేసుకుని కుక్కర్ మూత పెట్టి నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. మటన్ దమ్ బిర్యానీకి కర్రీ సిద్ధమైంది. ఇప్పుడు రైస్ని ఉడికించుకుందాం. రైస్ ఉడకడానికి సరిపోయేంత వాటర్ని తీసుకుని అందులో బిర్యానీ దినుసులు వేసుకోవాలి. ఇందులో ఒక టీ స్పూన్ ఆయిల్ని, రుచికి సరిపడా సాల్ట్ని, కొత్తిమీరను, పుదీనాను, హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, కట్ చేసిన నాలుగు పచ్చిమిర్చి, చెక్క నిమ్మరసాన్ని పిండుకొని బాగా కలుపుకోవాలి. ఈ వాటర్ను బాగా మరిగించుకోవాలి. వాటర్ బాగా మరిగిందండి. ఇందులో మనం నానబెట్టుకున్న బాస్మతి రైస్ని వేసుకుందాం. రైస్ని వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు రైస్ను ఉడికించుకోవాలి. ఈ రైస్ సెవెంటీ పర్సెంట్ ఉడికితే సరిపోతుందండి. దీన్ని హై ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. రైస్ ముద్ద కాకుండా చూసుకోవాలి. బిర్యానీ వండడానికి సరిపోయే గిన్నెని తీసుకొని మనం ముందుగా వండుకున్న మటన్ కర్రీని అందులో వేసుకోవాలి. ఇందులో మనం ఉడికించుకున్న బాస్మతి రైస్ని లేయర్ కింద వేసుకోవాలి. ఇలా మొత్తం రైస్ వేసేసిన తర్వాత ఇందులో కొత్తిమీరను, పుదీనాను, బ్రౌన్ ఆనియన్స్ని, హాఫ్ టీ స్పూన్ బిర్యానీ మసాలాను, రెండు టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసుకోవాలి. ఇప్పుడు కలర్ కోసం మనం రైస్ ఉడికించుకున్న వాటర్లోని చిటికెడు పసుపు వేసుకుని టీ గ్లాస్ వాటర్ని ఇందులో వేసుకోవాలి. ఐదు నిమిషాల పాటు దీన్ని మీడియం ఫ్లేమ్లో ఉడికించుకొని దమ్ పెట్టుకుందాం.
ఈ విధంగా దమ్ము పెట్టి ఫ్లేమ్ సిమ్లో ఉంచుకుని పది నిమిషాల పాటు ఉడికించుకోవాలి. పది నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, వేడివేడిగా మటన్ దమ్ బిర్యానీ రెడీ అయిపోయింది. దీనిని గ్రేవీ బాగా కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలి. రైస్ విరిగిపోకుండా చూసుకోవాలి. ఈ విధంగా బాగా కలుపుకొని దీన్ని ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలి. చూసారు కదండి, మటన్ దమ్ బిర్యానీ ఎంత బాగా చేసుకున్నామో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.